ప్రపంచానికి అగ్రరాజ్యం అమెరికా. ఆ అగ్రరాజ్యానికి అధినేత డొనాల్డ్ ట్రంప్. అలాంటి ట్రంప్ కన్నెర చేస్తే ఎంతటి వారైనా సలాం కొట్టాల్సిందే, గులాంగిరీ చేయాల్సిందే. కాదు కూడదు అంటే సర్దుకుపోవాల్సిందే. కానీ ట్రంప్ని ఎదిరించే ధైర్యం దాదాపు ఎవ్వరూ చేయరు. అలా చేశారంటే అతడు ట్రంప్ కంటే బలవంతుడై ఉండాలి, లేదా మొండివాడైనా అయి ఉండాలి. అలాంటి జగన్ మొండివాడైన నాయకుడు khamenei. ఇరాన్కి సుప్రీం లీడర్గా ఉన్న ali khamenei ఇటీవల ట్రంప్నే ధిక్కరించి మాట్లాడారు. ఖమేనీని ఖతం చేయటం మాకు చాలా ఈజీ అని ట్రంప్ అంటే ప్రపంచ యుద్ధానికి సిద్ధంగా ఉండండి అంటూ వార్నింగ్ ఇచ్చారు khamenei. దీంతో ఆయన వార్తల్లో వ్యక్తిగా నిలిచారు. ali khamenei ఎంత గొప్పవాడో మొండివాడో తెలుసుకున్నాం కదా. అంతకు 10 రెట్లు గొప్పవాడు, అంతకు 100 రెట్లు మొండివాడు ఇరాన్ మొట్టమొదటి supreme leader Ayatollah Ruhollah Khomeini. Khamenei అనే పేరు ఇద్దరికీ కామన్ అయినా వారిద్దరి మధ్య రక్త సంబంధం ఏమీ లేదు. ali khamenei గురించి ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ అసలు ఇరాన్ చరిత్రలోనే గొప్ప నాయకుడు Ayatollah Ruhollah Khomeini. Islamic Republican of Iran స్థాపకుడు ఆయన. అప్పటి వరకు సైనిక నియంత మొహమ్మద్ రజా పహ్లానీ కబంధ హస్తాల్లో చిక్కుకున్న ఇరాన్కు విముక్తి ప్రసాదించి విప్లవంతో దేశ రాజకీయాలనే మార్చిన నాయకుడు ayatollah khamenei. అలాంటి khamenei భారతీయ మూలాలున్న వ్యక్తి కావటం విశేషం. అవును, ఇరాన్ మొదటి సుప్రీం లీడర్ అయోతుల్లా రుహుల్లా పూర్వీకులు భారతీయులే. ఉత్తరప్రదేశ్లోని బారాబంకీ జిల్లా కింతూరు గ్రామంలో khamenei పూర్వీకులు నివసించారు. కొన్ని శతాబ్దాల కిందట కింతూరు ప్రాంతం షియా స్కాలర్షిప్ కేంద్రంగా ఉండేది. khamenei తాత పేరు సయ్యద్ అహ్మద్ ముసావి హిందీ. ఆయన తండ్రి దిన్ అలీషా, అంటే మన ఖమేనీకి ఆయన ముత్తాత. దిల్ అలీషా 18వ శతాబ్దంలో పర్షియా అంటే ఇప్పటి ఇరాన్ ప్రాంతం నుంచి వలసొచ్చి భారత్లో స్థిరపడ్డారు. ఉత్తరప్రదేశ్లోని బారాబంకీలో సయ్యద్ అహ్మద్ ముసావి హిందీ జన్మించారు. మొఘల్ పాలన అంతమై భారత్లో బ్రిటిష్ పాలన మొదలవుతున్న సమయాన వీరంతా భారత్ విడిచిపెట్టి వెళ్లాలనుకున్నారు. తమ పూర్వీకులు ఉన్న ఇరాన్కి తిరిగి వెళ్ళిపోదామనుకున్నారు. 1830 ఇరాక్లో ఇమాన్ అలీ సమాధిని దర్శించేందుకు వెళ్ళిన నజాఫ్ ప్రాంతంలోనే స్థిరపడ్డారు సయ్యద్ అహ్మద్ ముసాని హిందీ. ఆ తర్వాత ఇరాన్లోని ఖొమెయిన్ అనే పట్టణానికి చేరుకున్నారు. సయ్యద్ అహ్మద్ చనిపోయే వరకు తన పేరులోని హిందీ అనే పదాన్ని కొనసాగించారు. ఆయన తర్వాత పిల్లలు ఖొమెయిన్ పట్టణానికి గుర్తుగా khamenei అనే పేరు జత చేసుకున్నారు. సయ్యద్ అహ్మద్ ఐదుగురి సంతానంలో ముస్తాఫా ఒకరు. ఆ ముస్తాఫా కొడుకే అయోతుల్లా రుహుల్లా khamenei. 1902లో జన్మించిన ఆదర్శ భావాలున్న వ్యక్తి. తన తాత భారత్ నుంచి వలసొచ్చిన క్రమక్రమంగా స్థానికులకు తల్లో నాలుకలా మారారు khamenei. ఏకంగా ఇరాన్ చరిత్రని తిరగేసే స్థితికి చేరుకున్నారు. ఇరాన్ని సుదీర్ఘకాలం పాలించిన రాజవంశం క్వాజర్ చివరి తరం బలహీనమైన కావడంతో 1925లో రేజా ఖాన్ అనే సైనికాధికారి తిరుగుబాటు చేసి అధికారాన్ని చేజెక్కించుకున్నారు. తర్వాత అతని కొడుకు మహమ్మద్ రెజా షా పహ్లావి అధికారంలోకి వచ్చాడు.
బ్రిటన్, అమెరికాతో స్నేహం చేస్తూ దేశ సంపదను వారికే దోచిపెట్టాడు. ప్రతిగా వారి వద్ద లంచాలు తీసుకొని సొంత ఆస్తులు పోగు చేసుకున్నారు. అప్పుడే అక్కడ తిరుగుబాటు మొదలైంది. సహజ వనరులు పుష్కలంగా ఉన్న ఇరాన్ని పశ్చిమ దేశాలకి తాకట్టు పెట్టడంపై స్థానికులు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటుకి khamenei నాయకత్వం వహించారు. దీంతో ఆయన్ని 14 ఏళ్లు ప్రవాసానికి పంపించారు. 1979లో వైద్యం కోసం షా పహ్లాని అమెరికా వెళ్లారు. ఇదే అదనుగా khamenei ఇరాన్లోకి ప్రవేశించారు. ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు. ప్రపంచంలో చాలా దేశాల అధ్యక్షులు ఉంటారు. కొన్ని దేశాలకు ప్రధానులు అధిపతులుగా ఉంటారు. కానీ సుప్రీం లీడర్ అని పిలుచుకునేవారు చాలా అరుదు. ఉత్తర కొరియాకి కిమ్ సుప్రీం లీడర్ కాగా ఇరాన్కి సుప్రీం లీడర్ దేశాధినేత. ఇరాన్ తొలి supreme leader Ayatollah Ruhollah Khamenei కాగా ఆయన వారసుడిగా రెండో సుప్రీం లీడర్గా ఆ దేశాన్ని పాలిస్తున్నారు ali khamenei. ఈయన కూడా గట్టివాడే. దాదాపు 35 ఏళ్లకు పైగా ఇరాన్ అగ్రనేతగా కొనసాగుతున్నారు ali khamenei. ఇజ్రాయెల్తో జరుగుతున్న యుద్ధంలో నష్టపోతున్నామని తెలిసినా వెనక్కి తగ్గటం లేదు. ఇరాన్ డోమ్ని ఛేదించి మరీ ఇజ్రాయెల్పై నిప్పుల వర్షం కురిపిస్తున్నారు. ఇజ్రాయెల్కి మద్దతుగా వస్తున్న అమెరికాని కూడా ఇరాన్ గడగడలాడిస్తోంది. సంచలన నిర్ణయాలతో ఇరాన్ ఇప్పుడు ప్రపంచ దేశాలను వణికిస్తోంది. రిపబ్లికన్ ఆఫ్ ఇరాన్ వ్యవస్థాపకుడు భారత్కు సంబంధం ఉండటం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.